ఏవండి, పండక్కి నేను మా ఇంటికి వెళ్తాను. ఎక్కడికి వెళ్ళేది ఏం అవసరం లేదు, మనకు లేదా పండగ? మీరు ఎప్పుడు ఇంత, ఎప్పుడు నన్ను పంపించడం లేదు మా ఇంటికి. అసలు నేను వెళ్ళడం లేదు మా పుట్టింటికి. ఈసారి నేను పక్కా వెళ్తాను. వద్దు అని చెప్పానా? వెళ్తే నీ ఇష్టం, వెళ్ళిక మరి. ఈసారి నన్ను మీరు పంపించలేదంటే టీలో విషం పెట్టి చంపేస్తా మిమ్మల్ని. వామ్మో, ఇంతకు దిగజారావే నువ్వు. వెళ్ళవే వెళ్ళు, చావడం కన్నా ఈ పండక్కు బ్రతకడమే మేలు. వెళ్ళే వెళ్ళు, నేనే దిగపెడతా పదా నిన్ను. మరి మా ఆడవాళ్ళతో మామూలుగా ఉండదు, చెప్పినప్పుడే వినాలి. మీ ఆడవాళ్ళు అందితే జుట్టు పట్టుకుంటారు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటారు. మీ గురించి తెలియందా నాకు? అబ్బా, అంత లేదులే, మీరే అలా చేసేది, మేము ఎప్పుడు ఒకేలా ఉంటాం. సరే కానీ టైం అవుతుంది బస్కి, పదండి రెడవుదాం. నేనెందుకు వచ్చేది? నువ్వు వెళ్తున్నావు కదా, వెళ్ళు, నేను ఇక్కడే ఉంటా, నేను రాను. లేదండి, మా అమ్మ నిన్ను ఖచ్చితంగా తీసుకురమ్మని చెప్పింది. అల్లుడే కదా, కొత్త బట్టలు పెట్టాలంట నీకు, పద. ఓ, కొత్త బట్టలా పెడతారా నాకు? మీ పుట్టింటి వాళ్ళు జర మంచి వాళ్ళేనే, తిట్టినా తిడతారు, తర్వాత బట్టలు పెడతారు. మరి అల్లుడు ఏమన్నా కానీ అల్లుడు అల్లుడే కదా. సంక్రాంతి పండుగ అంటేనే అల్లుడికి స్పెషల్ కాబట్టి రండి వెళ్దాం, ఇక బస్ టైం అవుతుంది. సరే నే వెళ్దాం పద, రెడీ అవ్వు నువ్వు. ఓకే అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము మా అత్తగారింటికి వెళ్తున్నాం, ఇక మీరు వెళ్ళండి మీ అత్తగారింటికి.